ఓకే అండి, శ్రీ గురుభ్యో నమః. ఓకే అండి, బ్రహ్మ ఒక్కటే పరబ్రహ్మ ఒకటే సాంగ్ ఇది. ఫస్ట్ స్టెప్ అండి. చూడండి, ఒకటో స్టెప్ నేను చూపిస్తాను, తర్వాత మా వాళ్ళందరూ కూడా వేసి చూపిస్తారు. ఓకే, ఒకటో స్టెప్ 1 2 3. చూడండి, కుడికాలు ఫస్ట్ 1 2 3 1 2 3 ఇలా వేయాలి. ఓకే అండి, అందరం కూడా ఒకసారి చూపిస్తాం. Ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఓకే అండి, ఇది ఒకటో స్టెప్. ఇప్పుడు రెండో స్టెప్ చూడండి. రెండో స్టెప్ నేనే చూపిస్తాను, తర్వాత అందరం కూడా వేసి చూపిస్తాము. రెడీ 1 2 3 4. కుడికాలు ముందుకేయాలి, వంగి 2 కొట్టాలి, మళ్ళీ కుడికాలు వెనక్కేయాలి, పైన 2 కొట్టాలి. ఒకసారి మళ్ళీ నేను చూపిస్తాను, తర్వాత అందరం చూపిస్తాం. 1 2 3 4 1 2 3 4. ఇదండి స్టెప్. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది రెండో స్టెప్. ఇప్పుడు మూడో స్టెప్ చూడండి. జోడీ జోడీ ఉన్నారు కదా, జోడీ మారాలి. ఇక్కడ నుంచి అట్లా మారేటప్పుడు ముందు పక్క నుంచి రావాలి, అక్కడి నుంచి వచ్చేటప్పుడు వెనక నుంచి రావాలి. అడుగు కూడా చూడండి, కుడికాలు ముందు వేయాలి, ఎడంకాలు తర్వాత వేయాలి. ఒకసారి నేను మీ ఇద్దరం చూపిస్తాము. Ready start. 1 2 3 4 5. ఓకేనా? మళ్ళీ చూడండి, మళ్ళీ 1 2 3 4 5 ఇలా రావాలి. ఓకే, అందరం కూడా ఒకసారి చూపిస్తాము. Ready start. 1 2 3 4 5 1 2 3 4 5. ఓకే అండి, ఇది మూడో స్టెప్. ఇప్పుడు నాలుగో స్టెప్ చూడండి. ఇక్కడ నిలబడి ముందుకు అడుగేసి ఇలా నేను చూపిస్తాను ఒకసారి. 1 2 3 ఇలా రావాలి. ముందుకు అడిగేసి 1 2 కొట్టాలి, 3కి ఇలా రావాలి. ఓకే, అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఓకే అండి, ఇది నాలుగో స్టెప్. ఇప్పుడు ఐదో స్టెప్ చూడండి.
ఈ 4 నెంబర్స్ ఉన్నారు కదా, ఇది ఒక బాక్స్ అన్నమాట. ఈ బాక్స్లో ఈ అమ్మాయి ప్లేస్లోకి నేను వెళ్తాను, వాళ్ళ ప్లేస్లోకి ఆ అమ్మాయి వెళ్తుంది. అలాగా ఒకరొకరు మార్చుకుంటూ మన ప్లేస్లోకి మనం వచ్చేదాకా వేయాలి. అది ఎలా అంటే కుడికాలు 1 కొట్టేటప్పుడు కుడికాలు వేయాలి, 2 కొట్టేటప్పుడు ఎడంకాలు వేయాలి, 3కి కుడికాలు వేసి వెనక్కి వేయాలి కుడికాలు. ఒకసారి అందరం వేసి చూపిస్తాం చూడండి. Ready ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3. ఓకేనా? ఓకే అండి, ఇది ఐదో స్టెప్. ఇప్పుడు ఆరో స్టెప్ చూపిస్తాం చూడండి. ఇలా వేసుకుంటూ మన ప్లేస్లోకి వచ్చిన తర్వాత ఆరో స్టెప్కి మేమిద్దరం ఇలా పైకి 1 2. ఫస్ట్ చూడండి, కుడికాలు ఎడం చేయి రావాలి, తర్వాత ఎడం కాలు కుడి చేయి రావాలి. మేము పైకి ఒకసారి కొడతాము, వీళ్ళిద్దరు కింద కొడుకుంటారు, తర్వాత వీళ్ళిద్దరు పైకి కొడతారు, మేమిద్దరం కింద కొడతాం. ఒకసారి తీస్తాం చూడండి. Ready start. 1 2 3 4 1 2 3 4. ఇలా 2 సార్లు కొట్టిన తర్వాత మూడోసారి 1 2 3 1 2 3 ఇలా వస్తుంది. ఒకసారి చూపిస్తాం చూడండి. ఆరో స్టెప్ ఒకసారి మేము చూపిస్తాం చూడండి, మేము నలుగురమే. Okay, ready start. 1 2 3 4 1 2 3 4. Okay, 1 2 3 1 2 3. Okay అండి, ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 1 2 3 1 2 3. ఓకే అండి, ఇది ఆరో స్టెప్. తర్వాత నలుగురం కూడా మధ్యలోకి వచ్చేసి పైకి కొట్టాలి. 1 2 3 అని ఒకసారి నేను చూపిస్తాను చూడండి. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 ఇలా రావాలి. ఇది ఏడో స్టెప్. ఇప్పుడు అందరం కూడా ఒకసారి చూపిస్తాం చూడండి. ఓకే, ఏడో స్టెప్ అండి. Ready start. 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. స్టాప్. ఇదండి ఏడో స్టెప్. ఇప్పుడు ఏ స్టెప్పులు చూపించాం, ఎనిమిదో స్టెప్ చూపిస్తాం చూడండి. లాస్ట్ స్టెప్ వచ్చేసి ఇలాగ జోడీ జోడీకి కొట్టాలి. ఒకసారి చూడండి. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఇలా కొట్టిన తర్వాత మళ్ళీ పక్క జోడి 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4.
ఇది ఎనిమిదో స్టెప్. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 జోడి. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 పక్క జోడి. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 stop. 1 2 3 4 1 2 3 4. Okay, ఇలా వేయాలని ఎనిమిదో స్టెప్పు. ముందుకి 4 టైము, తర్వాత మన జోడికి కొట్టాలి, తర్వాత పక్క జోడికి మన జోడికి, పక్క జోడికి మన జోడికి, తర్వాత ముందుకి. ఓకే అండి, ఇలా వేయాలి ఎనిమిదో స్టెప్పు. అది పాటలు మీకు వివరంగా బాగా అర్థం అవుద్ది. ఇప్పుడు మేము స్టెప్ వరకు చూపించాము, పాటలో ఎలా వేయాలి అనేది మీకు అర్థం అవుద్ది. ఈ ఎనిమిదో స్టెప్లో జోడి జోడి కొట్టేది మొదట్లో కూడా ఒక బిట్టుగా వస్తుంది, అది మీరు అందరూ కూడా గమనించగలరు. పాటని ఎలా వేస్తున్నామో చూసి ఈ స్టెప్ నేర్చుకొని అలా వేయండి. అందరూ కూడా చాలామంది కాల్ చేస్తున్నారు, సార్ కోలాటం ఎన్ని రోజుల్లో నేర్చుకోవచ్చు? ఇది చాలా డౌట్ అండి అందరికీ కూడా. చాలామంది ఇదే డౌట్తో కాల్ చేస్తున్నారు. రకరకాలైనటువంటి కోలాటాలు ఉన్నాయి, రకరకాలుగా ఉంటారు నేర్పించే గురువులు. వాళ్ళల్లో ఒక్కొక్కరు 1.5 నెలలు కానీ 2 నెలలు కానీ ఇలా టైం తీసుకుంటారు. ఒక్కొక్కరు 10 పాటలు నేర్పించు, ఒక్కొక్కరు 5 పాటలు నేర్పించు, ఒక్కొక్కరు 3 పాటలు నేర్పించు, 1.5 నెల అలా టైంలో. కానీ మా యొక్క టీం అలా ఉండదండి. 10 రోజులు కానీ 12 రోజులు కానీ ఖచ్చితంగా 10 పాటలు నేర్పిస్తారు. అవి కూడా ఎలా ఉంటాయంటే, మేము నేర్పించినటువంటి ఈ యొక్క కోలాటం ఎక్కడైనా ప్రోగ్రాం చేసినప్పుడు వేరే గురువులు ఎవరు వచ్చి చూసినా కానీ ఆ యొక్క కోలాటానికి పేరు పెట్టకూడదు. బాగా నేర్చుకున్నారు, ఎన్ని రోజులు నేర్చుకున్నారు అనే సమస్య కాదండి, ఎలా నేర్చుకున్నారు, అడుగులు కానివ్వండి, కర్ర కొట్టే విధానం కానివ్వండి, ఆ పాట కరెక్ట్గా సెట్ అయిందా లేదా స్టెప్స్ అని చూసుకోవాలి. అలా మేము 10 నుండి 15 రోజుల్లో మినిమం 10 నుండి 15 పాటలు కూడా నేర్పించే సందర్భాలు ఉన్నాయి. కర్ర పట్టుకోవడం రాని వాళ్ళకి కూడా, చేతకాని వాళ్ళకి కూడా, అంటే కోలాటం అంటే తెలియని వాళ్ళకు కూడా మేము 10 నుండి 15 రోజుల్లో 12, 15, 10 పాటల దాకా నేర్పిస్తున్నాము. వయసుతో సంబంధం లేదండి. 5 సంవత్సరాలు పైబడిన వాళ్ళు నుండి 70-80 సంవత్సరాల వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి వారికి కూడా నేర్పిస్తున్నాము. దయచేసి అందరూ కూడా గమనించండి. మీ యొక్క ఆలోచనల్ని, మీ యొక్క డౌట్స్ని అన్ని పక్కన పెట్టండి. మీరు నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే 10 రోజుల్లో ఒక విధంగా 10 పాటలు కానీ 15 పాటలు కానీ స్టెప్పులు, అడుగులు అన్నీ కరెక్ట్గా నేర్చుకునే స్థితికి మేము తీసుకురాగలము.
బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరి అంతరాత్మ. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరి అంతరాత్మ. ఇందులో జంతు కులమంతానొకటే, అందరికి శ్రీహరి అంతరాత్మ. ఇందులో జంతు కులమంతానొకటే, అందరికి శ్రీహరి అంతరాత్మ, శ్రీహరి అంతరాత్మ. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండని బంటు నిద్ర అదియునొకటే. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండని బంటు నిద్ర అదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడు చండాలుడుండేటి సరి భూమి ఒకటే, మెండైన బ్రాహ్మణుడు పెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద పొలయు ఎండొకటే. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద పొలయు ఎండొకటే. కడు పుణ్యులను పాప కర్ములను సరిగా జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. కడు పుణ్యులను పాప కర్ములను సరిగా జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొకటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనానా భళ తందనానా భళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ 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 తందనానా.
ఓకే అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మా యొక్క ఛానల్ చూసి ఎంతోమంది కాల్ చేస్తూ ఉన్నారు, వారందరికీ కూడా ధన్యవాదాలు. మేము ఎంతో కష్టపడి టైం కేటాయించుకొని ఈ యొక్క వీడియోలు పెట్టడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా నేర్చుకొని ప్రతి దేవాలయాల్లో పాల్గొని మనం భక్తిగా మనం కోలాటాలు వేయాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎంతోమంది నేర్చుకొని వారి యొక్క దేవాలయాల్లో వారి యొక్క గ్రామాల్లో ఉత్సవాలకి చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళు నేర్చుకొని మా వీడియోలు చూసి నేర్చుకొని మాకు వీడియోలు పంపిస్తున్నారని చాలా చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే మేము నేర్చుకున్న ఈ కళని నలుగురికి అందించడం ఎంతో గొప్పగా ఉంది మాకు. వాళ్ళు కాల్ చేసి, గురుగారు ఇట్లా మాకు ఎంతో నచ్చాయి మీ వీడియోలు, మీ ద్వారా మేము ఎంతోమంది నేర్చుకుంటున్నాము, ఈ యొక్క కళని అభివృద్ధి చేస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అందరూ కూడా. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. చాలామంది యూట్యూబ్లో పెట్టున్నారు మా యొక్క స్టెప్స్ కానీ మా యొక్క పాటలు, సేమ్ అదే స్టెప్స్ అయ్యే పాటలు వాళ్ళు నేర్చుకొని యూట్యూబ్లో కూడా పెట్టినారు. చాలా సంతోషం అండి. వాళ్ళందరికీ కూడా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళందరినీ కూడా మీరు ఈ యొక్క యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నామండి. ముఖ్యంగా మాకు కామెంట్ చేయండి. మాలలో ఏమైనా పొరపాట్లు ఉన్నా కానీ ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తే మేము ఆ పొరపాట్లు దిద్దుకుంటాము. అదేవిధంగా మా యొక్క వీడియోలు కానీ మీకు నచ్చినట్టయితే అవి కూడా కామెంట్లో మీరు మాకు తెలపాల్సిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you very much.